Vivek గారు హాయ్. వివేక్ గారు hi.
Hi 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 Rajesh.
hi అండి. ఆ, చాలా హై ఇచ్చే మూమెంట్స్ ఉన్నాయి సినిమాలో కొన్ని, అండ్ కొన్ని బాగా డిజైన్ చేశారు మీరు. ఎస్పెషల్లీ ఆ టెన్ మినిట్స్ ముందు పెట్టడం, నాని గారు కొట్టడానికి వెళ్ళి మళ్ళీ వెనక్కి, సో హై ఇచ్చింది. అది రాసే అలాంటి సీన్లు రాసేటప్పుడు కానీ డిజైన్ చేసేటప్పుడు కానీ, అండ్ ఇప్పుడు వస్తున్న అప్లాస్కి ఆ ఎక్స్పీరియన్స్ చెప్పండి.
అది one of the best high moments అని చెప్పి మేము కథ నరేషన్లోనే వచ్చేసరికి అనుకున్న మూమెంటే అది. బట్ ఏంటంటే దానికి మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే వచ్చేసరికి ఇంకా నెక్స్ట్ లెవెల్ రెస్పాన్స్ ఉంది ఇప్పుడు. యా,
అండ్ నాని గారి పర్ఫార్మెన్స్, నాని గారి క్యారెక్టర్ గురించి అప్లాస్ వస్తుంది. అండ్ sj suryah గారి గురించి ఎస్పెషల్గా మాట్లాడుతున్నారు ఎవ్రీ వన్. సో ఆ క్యారెక్టర్ డిజైనింగ్ ఎలా జరిగింది? ఏమైనా రిఫరెన్స్లు ఉన్నాయా ఆ క్యారెక్టర్కి?
రిఫరెన్స్ ఏం లేదండి. అంటే యాక్చువల్గా ఆ క్యారెక్టర్ ఎలా అయితే బిహేవ్ చేయాలనుకున్నా అలా ఆ, వెళ్ళిపోయాం అంతే. So we didn't have any, even S J గారు కూడా అడిగారు నన్ను, ఆ, ఎలాంటి ఒక రిఫరెన్స్ ఉంటే బాగుంటుంది అని చెప్పి. నేను ట్రై చేసాను ఎతకడానికి. ఇప్పుడు క్యాసినోలో వచ్చేసరికి ఏమైనా ఆ, ఒక ఇంట్రెస్టింగ్ క్యారెక్టర్ రిఫరెన్సెస్ ఏమైనా దొరుకుతాయని. నాకు ఈ దయా క్యారెక్టర్కి ప్రాపర్ రిఫరెన్స్ పాయింట్ అనేది దొరకలేదు యాక్చువల్గా. So we just went by our gut and instinct, and we have two superior performers. So వాళ్ళకు వచ్చేసరికి నేను రిఫరెన్స్ ఇచ్చి ఇలా చేయడం అనే దానికంటే వచ్చేసరికి అలా కదిచ్చి వాళ్ళు చేసింది తీసుకోవడం బెటర్ యాక్చువల్గా.
వివేక్ గారు,
ఇలాంటి క్యారెక్టర్స్కి ఇక నుంచి దయా will be the reference.
Vivek గారు సార్, రైటర్గా రైటర్గా వివేక్ ఆత్రేయ అంటే మాకు అంటే సుందరానికిలో చూసాం. డైరెక్టర్గా వివేక్ ఆత్రేయ ఏంటి అనేది సరిపోదా శనివారంలో చూసాం. కానీ రైటర్గా ఉండి డైరెక్షన్ చేయడంలో ఆ రైటర్కి డైరెక్టర్కి ఉన్న బ్యాలెన్సింగ్ ఏదైతే ఉందో అది ఏదైనా మిస్ అయిందా అనిపిస్తుంది. ఎందుకంటే రాసిన ప్రతి సీను తెర మీద చూడాలనిపించడం, ఎడిటింగ్ చేయడంలో మీకు సీన్ల మీద, మీరు రాసుకున్న సీన్ల మీద ఉన్న ప్రేమ తగ్గకపోవడం, దానివల్ల రన్ టైం అయినా పెరిగింది అనుకుంటున్నారు.
దీనిలో అంటున్నారా? ఓకే, దీనిలో వచ్చేసరికి రైటర్గా నాకు అర్థం కాలేదు మీరు అడిగింది.
సరిపోదా శనివారంలో లెంత్ ఎక్కువైందని చెప్పి ఒక కంప్లైంట్ మీ మీద, అది ఈ సినిమాతో రెక్టిఫై చేసుకున్నారా లేదా?
యా ఓకే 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 యా అంటే నాకు ఆ, ఈ సినిమాకి ఎంత లెంత్ అయితే ఉండాలనుకున్నా అది ఉంది. నాకు తెలిసి మీకు లెంత్ అనిపించింది ఎవరికైనా? సో నా నా నాకు తెలిసి అయితే అదేమీ లేదండి. అంటే నేను రైటర్గా వచ్చేసరికి ఒక ఎక్కువ మక్కువ ఉండిపోయి లేకపోతే వచ్చేసరికి సీన్లు దాచిపెట్టేసుకోవడం అలాంటివి ఏం చేయలేదు. సో యాజ్ ఏ రాసినంత వరకు రాయటంతో అయిపోయిందండి. వన్స్ ఆన్ సెట్స్కి వెళ్ళిన తర్వాత వచ్చేసరికి రాసిన దానికి ఎంత జస్టిఫైడ్గా తీయగలుగుతున్నామో అదొక్కటి చూసుకుంటాను. ఎడిట్ రూమ్కి వచ్చిన తర్వాత దాన్ని ఇంకా క్రిస్ప్గా వచ్చేసరికి ఎలా ప్రజెంట్ చేయగలం అదొకటి చూసుకుంటాను. దానిలో వచ్చేసరికి ప్రేమలో అనురాగాలు పెంచుకోవడం అట్లాంటిది ఏం లేదు. సో సో దీనికి ఎ- ఎంతవరకు ఉండగలిగిందో అంతవరకు చేశాను. దీన్ని ఎక్కువైతే కనుక మీరు చెప్పండి, అంటే మీకు నిజంగా ఏమైనా అనిపించి ఈ సీన్ లేపేయచ్చు, ఇది ఎందుకు పెట్టారని మీకు చెప్ మీరు నాకు చెప్తే కనుక ఇది నేను ఎందుకు లేపకూడదు, ఎందుకు ఉంచాలి అనేది నేను మాట్లాడతాను.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you. Thank you.